ఏపీలో జరగనున్న ఎన్నికల నేపథ్యంలో అధికార ప్రతిపక్షాలు తమ ప్రచారాలను విస్తృతం చేస్తాయి. ఏపీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్నటి నుంచి రాష్ట్రంలో మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రను ఇడుపులపాయ నుంచి ప్రారంభించారు. ఇదే సమయంలో ప్రతిపక్ష నేత టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు కూడా నిన్నటి నుంచే ప్రజాగళం పేరుతో ప్రచార సభలను ప్రారంభించారు. నిన్నటి నుంచి ప్రారంభించిన జగన్ బస్సు యాత్రలో భాగంగా ప్రొద్దుటూరులో జరిగిన సభలో తన బాబాయ్ వైఎస్ వివేకానంద హత్యపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యల వెనుక తన చెల్లెలు వైఎస్ షర్మిల, వైఎస్ సునీతతో పాటు ప్రతిపక్ష నేత నారా Chandrababu నాయుడుని అరెస్ట్ చేయించాలనే కుట్ర దాగి ఉన్నట్లు ఆయన వ్యాఖ్యలను బట్టి చూస్తే అర్థమవుతోంది. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ప్రొద్దుటూరులో జరిగిన సభలో ys Jagan మాట్లాడుతూ బాబాయిని చంపిందెవరో దేవుడికి ప్రజలకు తెలుసన్నారు. హంతకుడు బహిరంగంగా తిరుగుతున్నాడని జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే వివేకానందరెడ్డి హత్యపై రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందే పదే పదే మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి తాను సీఎం అయిన తర్వాత ఆ విషయాన్నే మర్చిపోయారు. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల ముందు బస్సు యాత్రలో మరోసారి బాబాయ్ హత్య, హంతకుల గురించి మాట్లాడారు. బాబాయిని అన్యాయంగా చంపేశారు. వివేక చిన్నాన్నను అతి దారుణంగా చంపిన హంతకుడు బహిరంగంగా తిరుగుతున్నాడని జగన్ అన్నారు. ఇక ఆ హంతకుడికి మద్దతు ఎవరిస్తున్నారో అంతా చూస్తున్నారని, బాబాయిని చంపినోడు ఉండాల్సింది జైల్లో, కానీ నేరుగా నెత్తిన పెట్టుకుని మద్దతిస్తున్నారు Chandrababu అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం ఒకరిద్దరు నా వాళ్ళు తప్పిస్తున్నారంటూ తన చెల్లెలు అయిన వైఎస్ షర్మిల, వైఎస్ సునీతను కూడా టార్గెట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. చిన్నాన్నను అన్యాయంగా చంపేసిన వారు ఆ హత్య కేసును రాజకీయంగా తనపై నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారని జగన్ విమర్శించారు. తన పట్ల దారుణంగా వ్యవహరిస్తూ తనను దెబ్బతీయాలనుకుంటున్నారని, ఇది కలియుగం కాకపోతే ఇంకేంటి, ఇంతకన్నా అన్యాయం ఉంటుందా అంటూ మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచొని అడుగుతున్నానని సీఎం జగన్ ప్రొద్దుటూరు సభలో మాట్లాడారు. వివేకా చిన్నాన్నను అన్యాయంగా చంపిన హంతకులెవరో ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలకు తెలుసని అన్నారు. ఇప్పుడు వారే తనను టార్గెట్ చేస్తున్నారని కూడా విమర్శించారు. అధికారం కోసం Chandrababu ఏమైనా చేస్తారని మండిపడ్డారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా Chandrababu, షర్మిల, సునీతపై వైఎస్ వివేకా హత్య కేసుపై మాట్లాడిన వారిని ఇబ్బంది పెట్టాలనే కుట్రతోనే జగన్ ఇలా మాట్లాడి ఉంటారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జగన్ వ్యాఖ్యల ఆధారంగా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని, అటువంటి వాతావరణం రావాలనే దురుద్దేశంతోనే కావాలనే జగన్ ఇటువంటి వ్యాఖ్యలు చేశారని, వారు ముగ్గురిని అరెస్ట్ చేయించాలనే కుట్ర కూడా ఆయన మాటల వెనక ఉండవచ్చునని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.